ఈనాడు మనం విశ్వబ్రాహ్మణుల యొక్క పుట్టు పూర్వోత్తరాల గురించి, అసలు విశ్వకర్మ గురించి, విశ్వకర్మీయుల గురించి తెలుసుకుందాం. పంచాననం అనగా విరాట్ విశ్వకర్మ యొక్క పంచముఖ అంశాలుగా జన్మించిన మనుమయ త్వష్ట శిల్ప విశ్వజ్ఞ బ్రహ్మవంశీయులు. వీరిని పంచానన కులస్తులని, పంచాననులని, విశ్వబ్రాహ్మణులని, విశ్వజనులని, ఉపయోగకరమైనటువంటి విశ్వజనులకు ఉపయోగకరమైనటువంటి వస్తు సృష్టి చేయుట వలన వీరిని విశ్వకర్మీయులు అని వ్యవహరిస్తున్నారు. విశ్వకర్ములు అనాదిగా కూడా ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క ప్రాంతంలో సందర్భాన్ని బట్టి అనేక విధాలుగా పిలువబడినారు. సమాజంలోనే కమ్మరం, వడ్రంగం, కంచరి, కంసాలి, శిలాశిల్పి, అలాగే స్వర్ణకార వృత్తుల్ని చేపట్టారు. అంతేకాకుండా ఈ కుల వృత్తులు చేయుట వలన వీరిని పంచదాయిలు. దాయి అంటే ఏమిటి అంటే దాతి పెట్టడం, అంటే కొలిమి పెట్టడం అని అర్థం. కాబట్టి ఇలా వీరు చేసేటటువంటి ఈ యొక్క పనులను బట్టి వీరిని పంచముఖోద్భవులు కాబట్టి పంచాననులని, విశ్వకర్ములని వీరిని పిలవడం జరుగుతుంది.